Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
కర్మని నమ్ముతావా? మీ వైఫ్ ఈ పాపము ఇలా తగలడం వల్లే ఈ ఫామ్ హౌస్ ఇలాగ అయ్యింది అనే ఈ పాయింట్కి మీరు మీరు ఇచ్చే సమాధానం.
Ex wife ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉంటారు వాళ్ళు క్లోజ్ అయినందుకు.
మీ ఫ్రెండ్స్ ఈగో వల్లనే వంశీ ఇలా అయ్యాడంటే, వంశీ ఫామ్ క్లోజ్ అవ్వడం, వంశీ ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడం, దీని అంతటికీ మీరు నేత్ర చేతిలో ఓడిపోయారు అని అనుకోవచ్చా, లేకపోతే మీ బ్యాడ్ టైమా?
ఇది ఓడిపోయినట్టు కాదు,
నేత్ర దగ్గర నుంచి ఏమైనా కాల్ వచ్చిందా ఇది వంశీ ఫార్మ్స్ క్లోజ్ చేస్తున్నావా అని చెప్పి? లాస్ అయ్యి చాలా ఎక్కువ లాస్ అయిందా?
లక్ష లక్షలు ఖర్చు అయింది. వేరే అన్ని కొంచెం బ్రేక్ ఈవెన్ అయినా నేను చచ్చిపోయేంత వరకు ఉంటుంది అనే ఇమాజినేషన్లో స్టార్ట్ చేసింది. ఇట్లా వన్ ఇయర్లో క్లోజ్ చేయాల్సి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు.
నమస్తే, నేను మీ anchor Shiva, welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్ వంశీ. ఈ పాటికే ప్రోమో చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది అండ్ సిచ్యువేషన్ కూడా మీకు అర్థమై ఉంటుంది. నేను వంశీని ఈరోజు తీసుకురావడానికి గల కారణం ఏంటి, డీప్గా అంటే లాస్ట్ టైం చేయడం జరిగింది ఒక టాపిక్ మీద. ఈరోజు అంటే నిన్న కాక మొన్నే కదా చేశాను, సడన్గా ఏంటి క్లోజు అని నాకే కన్ఫ్యూజ్డ్ అయ్యి నేను వంశీకి ఫోన్ చేసి ఇప్పుడు ఒకసారి రా డిస్కస్ చేద్దాము అసలు ఏంటి అనేది, దానిపైన ఏమి దేనివల్ల క్లోజ్ చేస్తున్నారు, ఏం దెబ్బతిన్నది, ఏంటి దాని కారణాలు మనకు తెలియనివి తెలుసుకునే ప్రయత్నం అయితే వంశీతో మాట్లాడి తెలుసుకుందాం. Hi bro, ఎలా ఉన్నావు అని అడగలేను కూడా నేను అసలు.
Hi Shiva.
యాక్చువల్లీ ఏమైంది సడన్గా క్లోజు, అమ్మేయడానికి సేలు?
Yeah yeah అంటే రీసెంట్గా అయితే ఒక రీల్ చేసిన, అది ఎంతవరకు రీచ్ అయిందో నాకు తెలియదు, కానీ వాళ్ళకు మట్టుకు మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తా. ఏం లేదు, దీంట్లో ఇంటర్వ్యూస్ ఇవ్వడం నా పైన నెగిటివ్గా, దానివల్ల వచ్చిన నెగిటివిటీ వల్ల సేల్స్ డ్రాప్ అయినాయి. సో ప్రోడక్ట్స్ ఆర్గానికా కాదా అనే డౌట్ క్రియేట్ అయింది. అండ్ దాంతోపాటు గచ్చిబౌలి స్టోర్ కూడా బాగా నడుస్తుండే. అక్కడ కొంచెం ప్రజలు ఎవరు ఏం మాట్లాడినా లైట్ తీసుకొని వాళ్ళకి కావాల్సిన ప్రోడక్ట్ వాళ్ళకి వస్తుందా లేదా అని వచ్చేవాళ్ళే. అక్కడ లిఫ్ట్ ప్రాబ్లం వల్ల కొంచెం సేల్స్ అక్కడ కూడా డ్రాప్ అయినాయి. టూ మెయిన్ రీజన్స్, ఒకటి నెగిటివ్గా ఇంటర్వ్యూస్ ఇవ్వడం వల్ల వంశీ మంచోడు కాదు అనేది, అండ్ ప్రోడక్ట్స్ మంచివి కాదు అనేది.
ఓకే.
అది బాగా ఇంకిపోయింది అనుకోండి మైండ్స్లోకి. అది నేనున్నా యాజ్ అన్ ఆడియన్ నేను కూడా బిలీవ్ చేస్తుంది, అవునేమో కరెక్టేనేమో అని నమ్మేటోనే. ఇప్పుడు టైటాన్ వాచ్ ఉంది, మంచిది కాదు అన్నారు అని చెప్తే, అరే అనవసరంగా ఇన్ని రోజులు అది వాడినా కదా, కోటిలో యాభై రూపాయలకే దొరుకుతుంది అన్నారు అని నేను కూడా కోటిలకు పోయి కొనుక్కుంటా, అట్లా నమ్మిండ్రు. సో దానికి ఎవరిని తప్పు పెట్టేది లేదు.
అందుకోసము సేల్స్ డ్రాప్ అయితే నేను అప్పులు తీసుకొచ్చి బయట నుంచి పెట్టి ఇంకా లాస్ చేసుకొని నడిపించలేను కదా.
అవును.
ఆల్రెడీ అప్పులు చేసినా లాస్ అయినా ఇంకా లాస్ని మల్టిప్లై చేసుకోవడం ఎందుకు అని బంద్ చేసేసిన.
లాస్ అయ్యి చాలా ఎక్కువ లాస్ అయిందా?
అంటే ఇంటీరియర్కి అంతా లాస్ అయినట్టే, దానికి లక్ష లక్షలు ఖర్చు అయింది. వేరే అన్ని కొంచెం బ్రేక్ ఈవెన్ అయినా ఇంటీరియర్ వరకు లాస్ అయినా. అంటే అది నేను ఎందుకు చేపించిన అంటే అంత గ్రాండ్గా ముప్పై నలభై ఏళ్ళ ఊహించుకున్నా నేను ఈ వంశీ ఫార్మ్స్ అనేది నేను చచ్చిపోయేంత వరకు ఉంటుంది అనే ఇమాజినేషన్లో స్టార్ట్ చేసింది.
ఓకే.
లేకపోతే నేను కూడా సింపుల్గా ర్యాక్స్ ఏవో పెట్టేసి చేస్తుంటే, కానీ అంత పకడ్బందీగా చేపించడానికి రీజన్ ఇది పెద్ద ప్రాజెక్ట్ లా తీసుకున్నా, ముప్పై నలభై ఏళ్ళ ప్రాజెక్ట్. ఇట్లా వన్ ఇయర్లో క్లోజ్ చేయాల్సి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు, కానీ చేయాల్సి వచ్చింది.
ఇదంతా డివైడ్ వల్ల డివైడ్ వల్ల అని అనుకోవచ్చా?
దీనివల్ల డివైడ్
వా డివైడ్ అయిపోవడం వల్ల, వారిది లైక్ ఇలా.
అట్లేం లేదు, రెండు సక్సెస్ఫుల్గా రన్ అయినాయి.
ఉమ్,
ఇంటర్వ్యూస్ రానంత వరకు నాకు తెలిసి వాళ్ళ సేల్స్ కూడా డ్రాప్ అయి ఉంటాయి నా అనాలిసిస్ ప్రకారం.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు మొత్తం ఆర్గానిక్ ఫీల్డ్ పైన దెబ్బ పడ్డది ఇది కొంచెం, దానివల్ల సేల్స్ డ్రాప్ అయినాయి అనమాట.
ఉమ్, ఉమ్,
డివైడ్ అయినాక కూడా రెండు గ్రో అవుతున్నాయి సైమల్టేనియస్గా. I could see that వాళ్ళది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, మనది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, రెండు ప్రాఫిటబుల్ ఉన్నప్పుడు దెబ్బ కొట్టిండ్రు.
um, ఉమ్. బట్ అది ఇంకా స్టిల్ కంటిన్యూ అవుతుంది.
కానీ ఎట్లా కంటిన్యూ అవుతుందో మనకు తెలియదు కదా. యాజ్ ఫార్ యాజ్ మనం వాళ్ళ పక్క నుండి ట్రావెల్ చేసి చూసేంత వరకు వాళ్ళకి టఫ్ ఉందా మరి ఈజీ ఉందా ఎట్లుంది అనేది మనం చెప్పలేం.
ఉమ్, ఉమ్,
నాలుగు ఓపెన్గా వచ్చి చెప్తే కానీ మనకు తెలియదు అనమాట.
ఉమ్,
వాళ్ళు వాళ్ళ బిజినెస్ రన్ చేసుకుంటున్నారు, మాకు ప్రాఫిట్ వస్తుంది లాస్ వస్తుంది, మాకు లా ఇన్ని లక్షల లాస్ వచ్చిందనో ఇన్ని లక్షల ప్రాఫిట్ వచ్చిందనో చెప్తలేరు కదా.
ఉమ్, ఉమ్, అవును.
అందుకు మనకు చెప్పలేము, నడిపించినంత వరకు నడిపిస్తారు, but don't know whether it's profitable or no.
తే- ఆ, ఈ- Yeah. Vamshi ఫార్మ్స్లో products చాలా హై క్వాలిటీ, ఎక్కువ క్వాలిటీ కానీ లేకపోతే రేట్లో కానీ ఎక్కువ హై పీక్లో ఉండడం వల్ల, అంటే క్వాలిటీ పెరిగితే ప్రొడక్షన్ ఏదైతే పెరిగిందంటే ఆటోమేటిక్గా రేట్లు పెరిగితే అన్నీ పెరుగుతుంది, దానివల్ల బిజినెస్ డౌన్ అయ్యింది అని నెటిజన్లు అంటున్నారు.
అవును. అదేం లేదు, అంటే రేట్స్ అట్లున్నప్పుడు కూడా వీళ్ళు ఎవరైతే నెగిటివ్ స్ప్రెడ్ చేయలేదో సేల్స్ బాగానే ఉండే.
ఉమ్, ఉమ్,
అట్లాంటప్పుడు ముందు రేట్స్కి తర్వాత రేట్స్కి పెద్ద తేడా లేదు, ముందు రేట్సే కంటిన్యూ చేస్తూ వచ్చిన.
ఉమ్, ఉమ్, ఉమ్.
రేట్స్ ఎక్కువనే ఎక్కువనే అనేసరికి ఇప్పుడు మనకు రేంజ్ రోవర్ కార్ కూడా ఏం ఎందుకు కొంటావు కోటిన్నర పెట్టి, నువ్వు మంచిగా ఇది కియానో ఏదన్నా తీసుకో టాప్ మోడల్ అయిపోతుంది, సేమ్ ఫీచర్స్ ఉంటాయి అంటే మనకు కూడా సేమ్ ఇంజన్ దాంట్లో కూడా ఉంటుంది అంటే డౌట్ వస్తుంది కదా.
సో, ఉమ్, అవును.
అట్లా ఎవరైనా డౌట్ అట్లా చేసిండ్రు వీళ్ళు. ఈ ప్రోడక్ట్ బేగం బజార్లో దొరికేది వంశీ ఫార్మ్స్లో దొరికేది సేమ్ అంటే ఎవరికైనా కిరాణా షాప్ పోయే తీసుకోబుద్ది అవుతుంది, కానీ నా దగ్గరికి ఎందుకు వస్తారు?
ఉమ్, ఉమ్, అవును.
యాక్చువల్గా టూ డిఫరెంట్, మన ప్రీమియం కార్ లాగా అది నార్మల్ కార్ లాగా.
ఉమ్, ఉమ్,
బట్ స్టిల్ పీపుల్ బిలీవ్ చేయలేదు, అరే నువ్వు డబ్బులు దోచుకోనికనే పెట్టినావు అనుకున్నారు. అట్లా నేను తగ్గిస్తే తర్వాత అన్న లాస్ వచ్చినప్పుడన్నా మొత్తం తగ్గించి అమ్ముతా కదా, అసలు ఇంపాసిబుల్ ఉంది, మన కాస్ట్ ప్రైజే ఎక్కువ ఉంది.
ఉమ్, ఉమ్,
ఆర్గానిక్ పండించే వాళ్ళు కానీ వాళ్ళు ఇచ్చే ప్రైజెస్ కానీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ పెట్టాల్సి వచ్చింది. నేను ఒప్పుకుంటున్నా, మరీ తక్కువ లేవు కానీ వేరే ఆర్గానిక్ స్టోర్స్లో కూడా అంతే ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
నాదొక్కటే ఎక్కువ వీడియోస్ చేసి రోజు రెండు రెండు చేసి అందరికీ ఈడెంతున్నాయి చూద్దామని వచ్చి రేట్ల పైన కూడా వీడియోలు చేసిండ్రు.
ఆ!
అట్లయ్యి మొత్తము అది కొంచెం బాగానే ఎఫెక్ట్ అయింది.
కాదు, ఇది ఆహ్, ఎ ఎలా ప్రూవ్ చేయగలరు నార్మల్‌గా వంశీ? ఇ- ఇ- ఇప్పుడు టమాటా తీసుకో, ఈ నీ ఆర్గానిక్‌లోది దీనికి బయట నార్మల్ దొరికే ఆనియన్‌కి ఈ రెండింటికి డిఫరెన్స్ ఎలాగా చూపించగలవు?
ఉమ్. ఆ. ఉమ్. అంటే మనం ఒక నైట్ ప్యాంట్ కొంటాం, కోటీలు ఇట్లా వాడు రోడ్డు పైన క్లిప్ పెట్టి అమ్ముతుంటాడు, అడిడాస్లో పోయి కొంటాం, రెండు పైన అడిడాస్ అనే రాసి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఇట్లా పట్టుకొని చూస్తేనే డిఫరెన్స్ అర్థమవుతుంది.
హ్మ్.
అట్లనే టొమాటో కూడా ఇది హైబ్రిడ్ హైబ్రిడ్ ఉంటుంది కొంచెము, ఇది నాటు దానిలాగా ఉంటుంది.
హ్మ్.
అండ్ దీనికి కొన్ని పుచ్చులు ఉంటాయి మన నాటు దానికి, ఏది ఆర్గానిక్ పండించిన దానికి, ఎందుకంటే పురుగులు మొత్తం చచ్చిపో కొంచెం తినేసి ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆ!
సో డిఫరెన్స్ అర్థమవుతుంది రెగ్యులర్గా ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. లేకపోయినా రెగ్యులర్గా పండించే వాళ్ళు ఫార్మర్స్ ఉన్నారు, అందరికీ నోటెడ్, వాళ్ళకి ఒక గ్రూప్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Past five years six years ten years నుంచి వాళ్ళ దగ్గరనే తీసుకుంటున్నారు అందరూ, వాళ్ళ దగ్గర నుంచే అమ్ముతున్నారు అందరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకోసము దీంట్లో కనుక్కోవడం పెద్ద విషయం కాదు, రెగ్యులర్గా వాడే వాళ్ళకి అర్థమైపోతుంది. ఇప్పుడు టాటా సాల్ట్ ఎంత వేయాలి, ఆశీర్వాద్ ఎంత వేయాలని మన అమ్మకి అర్థమవుతుంది కదా, ఒక్కొక్క సాల్ట్ ఒక్కొక్క ఉప్పు క్వాంటిటీ ఉంటుంది దాంట్లో.
ఓకే. అవును. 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 అవును.
అట్లా అందరికి అర్థమైపోయింది లేండి, ఇది వాడే వాళ్ళకైతే, కొత్త వాళ్ళకి మెల్లగా అర్థమవుతుంది.
యాహ్! మరి ఇంకొకటి, ఈ పాయింట్స్ అన్నీ ఆడియన్స్ పాయింట్స్.
ఉమ్.
ప్రొడక్షన్‌లో దమ్ముంటే సేల్స్ అవుతాయి, కానీ అమ్మాయిల్ని అంబాసిడర్‌గా పెట్టుకుంటే సేల్స్ ఏమవుతాయి?
ఉమ్. ఉమ్. అంటే అదే రీజన్ అయితే సంతూర్ మమ్మీ అని సంతూర్ యాడ్ చేయరాదు. ప్రొ- ప్రొడక్షన్ చేసుకొని అమ్మాయిని పెట్టకుండా సంతూర్ డాడీ అనో లేదా ఊరికే ఏదేదో చేసేసేయాలి, అట్లా ఉండదు కదా.
ఆ!
ఇది వన్ ఆఫ్ the strategies అంతే.
ఆ!
ఆ, అమ్మాయిని పెడుతున్నాడా అబ్బాయినా అంటే నేను అనేది ఇప్పుడు నేను ఇంకొక అమ్మాయితో చేస్తున్నా కాబట్టి ప్రాబ్లం, కానీ ఒకవేళ నా కంపెనీలో నేను సీఈఓగా వెనకాలనే ఉండి ఇంకొక అబ్బాయిని అమ్మాయిని పెట్టి చేస్తే వీడియో విరాట్ కోహ్లీని అనుష్కని వాళ్ళు పెట్టినట్టు, అప్పుడు ఎవ్వరికి ప్రాబ్లం రాకుండే.
హ్మ్. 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 హ్మ్.
ఈడ ఈ పని నేనే చేసి ఆ పని నేనే చేసి వీడు అన్నీ చేస్తాడా, వీడు వీడియోలు చేస్తాడు, వీడు వెనకాల ఉంటాడు, ముందుంటాడు, తిరుగుతుంటాడు, రోజు వస్తాడు స్క్రీన్ పైకి అనే ఫ్రస్ట్రేషన్ తప్ప దీంట్లో అమ్మాయి వేరు అబ్బాయి వేరు అనుకోండి ఒక వీడియోకి అట్లా టెన్ వీడియోస్ చేపిస్తా, మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇచ్చి మళ్ళీ టెన్ వీడియోస్ చేపించింటే అబ్బాయి మీద ఎవరికి కోపం రాదు, అరే ఈడు మోడలే ఆమె మోడలే అనుకుంటుండ్రి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఈడ సీఈఓ నేనే మోడల్ నేనే అయ్యేసరికి ప్రాబ్లం వచ్చింది.
హ్మ్.
నేను స్క్రీన్ బిహైండే ఉండాలి, నేను బయటికి ట్రిప్స్ చేస్తూ అది కూడా పని చేసేసరికి అందరు ఎంజాయ్ చేస్తున్నా అనుకున్నారు, but it was too tough.
హ్మ్.
So అంత సింపుల్ ఏం లేకుండే, అది కూడా బాగానే బిల్డ్ చేసిన.
హ్మ్.
సో సత్తా ఉంటే ప్రతి ఒక్కరిగా కోటీశ్వరులు అయిపోతారు కదా ప్రోడక్ట్లో.
అవును. అవును.
ప్రమోషన్కి కూడా సత్తా ఉండాలి, అందుకే కదా సినిమా కూడా ఇన్ని ఆడియో ఫంక్షన్లు పెట్టి ఇంత చేసి మా సినిమా చూడండి రండి అని చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్.
మరి సత్తా ఉంటే సినిమా రిలీజ్ చేసేసేయాలి, వదిలేసేయాలి, వస్తారు థియేటర్లు పెరుగుతూ పోతాయి, అట్లా ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
కాదు మరి రీసెంట్‌గా ఇంకొక అమ్మాయిని పెట్టి మళ్ళీ చేసావు కదా!
ప్రమోషన్ చేసి
మరి వర్కౌట్ అవ్వలా?
వర్కౌట్ కాలేదు, మస్తు లాస్ వచ్చింది. ఊటీ పోయినాం కదా, జనరల్గా అట్లా ఊటీ పోయి వీడియో చేస్తే మస్తు లక్షలు లక్షలు వస్తాయి నాకు సేల్స్.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ అయిన ఖర్చు కన్నా ఇక్కడ వచ్చే ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆడ ఖర్చు అవుతుంది, ఈడ ఏమొస్తలేవు.
<laughs>
అమ్మాయికి డబ్బులు ఇవ్వాలి, నేను డబ్బులు పెట్టుకోవాలి.
ఆ!
ఒక్కొక్కసారి ఏడన్నా ఇక్కడ హోటల్లో టీ తాగుదామా అంటే ఏడన్నా రోడ్డు పైన తాగ తాగితే బాగుంటుంది కదా, ఈ అమ్మాయి ఎందుకు ఆడ తాగుదామంటుంది అనిపిస్తుండే ఫీలింగ్.
హ్మ్. ఆ! ఆ!
అంత టఫ్ టైమ్స్ కూడా ఉన్నాయి.
ఆ! ఆ!
అంటే ఫైవ్ స్టార్ హోటల్లో తినలేని పరిస్థితి, త్రీ త్రీ స్టార్ హోటల్లో కాకుండా రోడ్ పైన అమ్ముతారు చూడండి వీళ్ళు మన క్యాబ్ డ్రైవర్స్.
<laughs> అవును. ఆ!
నేను కూడా చాలాసార్లు అక్కడ తిన్నా అన్నపూర్ణ స్టూడియోస్లో, మంచిగా ఉంటుంది అది ఫ్రెష్గా.
తెలుసు. నేను తింటా. బయట ఇప్పుడు మంచిగుంటది నీట్‌గా.
ఎంత నూట యాభైయో నూట ముప్పయో, అదే ఆంటీది కూడా ఒక ఫేమస్ అయింది చూడు, అది చాలా టేస్ట్ అనిపిస్తుంది.
అవును. అవును. అవును.
కానీ అమ్మాయిలు కొంచెం డిస్కంఫర్ట్ ఫీల్ అవుతారు కదా.
ఆ!
కానీ అంత టఫ్ నడిచింది సిచ్యువేషన్. అంటే వీళ్ళకి హోటళ్ళల్లో తినిపించలేక బయట ఎక్కడన్నా తింటే బాగుండు అన్నంత డబ్బు కష్టాలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అందుకు వీడియోస్ కూడా ఫార్మర్స్ని కలవడం, డిఫరెంట్ ప్లేసెస్కి పోవడం, తుని పైన హనీది ఒక వీడియో చేసిన, ఏం సేల్సే వస్తలేవు, ఎవరు కొంటలేరు.
హ్మ్.
సో అప్పుడు అనుకున్నా అరే ఇది ఇట్లా కాదు, ఆపేసేయాలిగా అటు అని.
కాదు. ఇప్పుడు వేరే వాళ్ళు చేశారు. ఇప్పుడు నీ మీద ఒక నెగెటివ్ స్ప్రెడ్ చేయడానికి ఒక బయటకొచ్చి వీడియోలు చేశారు. వాళ్ళు వాళ్ళు మేబీ వర్కౌట్ అయిందనొచ్చు. నీకు సేల్స్ తగ్గిందంటే వాళ్ళది వర్కౌట్ అయిందనొచ్చు.
అవును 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 అవును.
మరి అలానే నీ గురించి నువ్వు చెప్పడం గాని, లేకపోతే నీ దగ్గర ఉన్న అమ్మాయిలు గాని, ఎవరైనా ఆళ్ళకి చెప్పి ట్రై చేయాలి గానీ, ఎండ్ చేయడం కరెక్టా?
అంటే జిద్దులాగానే పోరాడినా చాలా రోజులు లేదు గివప్ ఇయ్యరాదు, నేను గివప్ ఇచ్చే క్యాండిడేట్ కాదు, అందరు కూడా వంశీ అయితే గివప్ ఇయ్యర్లే ఏదో ఒకటి చేస్తారులే అనే ఉంది, నాకు కూడా ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
సో మొన్న రీసెంట్గా ఒకటి ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పింది, థర్టీ ఇయర్స్ వరకు నడిపిస్తానే అన్న.
హ్మ్. హ్మ్.
కానీ ఎటు నుంచి చూసినా ప్రాబ్లమ్సే. ఒక నష్ట జాతకం ఉంటుంది చూడండి, ఒక శని పట్టుకొని తిరుగు అట్లా ఈడ నడిపిస్తామంటే లిఫ్ట్ ప్రాబ్లం, ఆడ నడిపిస్తామంటే ఇది ఆర్గానిక్ కాదు అని ఒకరు ఇంటర్వ్యూ ఇస్తారు, లేదా అమ్మాయిలతో ఎందుకు చేస్తున్నావు అంటారు.
<laughs> శనిదా దరిద్రం. హ్మ్.
అసలు నాకు ఒక ఫ్రీడమ్ లేదు, మొత్తం చుట్టుముట్టేసిండ్రు నాలుగు దిక్కుల నుంచి నాలుగు ప్రాబ్లమ్స్ వచ్చి ఏం చేద్దామన్నా సరే మన ఇంటర్వ్యూ చేసినాం అప్పుడు నేను మా అన్నయ్య, అప్పుడు ఫుల్ సేల్స్, అది ఫైవ్ హండ్రెడ్ కే అట్లా పోయింది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పోయినన్ని రోజులు అరే వంశీ కరెక్టే ఉన్నాడు, కరెక్టే అమ్ముతున్నాడు, ఆ వీడియో ఆగిపోయింది, సేల్స్ డ్రాప్ అయింది.
హ్మ్. అయ్యో!
అట్లా ఎన్ని ఇంటర్వ్యూలు ఇస్తాం, ఎంత చెప్తాము, నేను సోలోగా చేసే వీడియోలు అవి ఎంత పోయినా కూడా వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, సేల్స్ వస్తలేవు, ఫేమ్ వస్తుంది, పైసలు వస్తలేవు.
హ్మ్. హ్మ్. ఆ!
సో పైసలు లేకుండా ఫేమ్ని ఏం చేసుకుంటాం.
ఆ!
అందుకు ఒక రోజు డిసైడ్ అయినా, లేదు మళ్ళీ ఒకరు ఎవరన్నా కోటి రూపాయలు అప్పిస్తే తప్ప ఇది నడవది, మళ్ళీ ఒక ఇన్వెస్టర్ని పట్టుకొని ఇన్వెస్ట్ చేయించి ఆయన లాస్ చేయించి మనం లాస్ అయ్యేదానికన్నా నేను ఈజీగా నమ్మేయగలను, సరే ఇన్వెస్ట్ చేయండి మీకు నాకు షేర్ కూడా ఉంటుంది అది ఇది అని చెప్పి అందరికీ కూడా ఫ్రాంచైజీలు కూడా ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
నేను వచ్చి రోజు షాప్కి అడుగుతుండ్రి, మేము ఇరవై లక్షలు ఇస్తాం, పది లక్షలు ఇస్తాం, మాకు ఫ్రాంచైజీ టీ టైం అవి పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
అట్లా నేను ఒక తక్కువనే పెట్టి నామినల్ ప్రైస్ ఫైవ్ ల్యాక్స్ అట్లా అందరికీ ఫ్రాంచైజీలు అమ్మేసింటే విజయమాల్యా అని పైసలు ఉంటుండేనేమో.
హ్మ్.
ఎందుకంటే అంతమంది అడిగిండ్రు వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి, ఈ నుంచి.
అవును. యాక్చువల్లీ అమ్మి చే
చేస్తే ఏమవుతుంది, అది నేను దగ్గరుండి చూసుకోలేను కదా.
అవును.
నిజంగానే కిరాణా షాప్లో తెచ్చి అమ్మిండు అనుకోండి, వంశీ అమ్ముతున్నట్టు అయిపోతుంది, వంశీ ఫార్మ్స్లో ఈ ప్రోడక్ట్ దొరికింది అని వస్తుంది కదా. నమ్మకం లేక ఇయ్యలేదు. సో డబ్బు సంపాదించుకొని దుబాయ్ పారిపోవచ్చండే కానీ అది నా ఇంటెన్షన్ లేకుండే. సో అది నమ్మకం కోల్పోయినాక ఇక ఫ్రాంచైజ్ కూడా ఏమి ఇస్తాం.
మరి ఇప్పుడు ఈ ఫ్రాంచైజ్ని అమ్మేస్తున్నావు కదా, మొ- మొత్తం దాని వాటిలో ఉన్న ప్రొడక్ట్స్తో అమ్మేస్తున్నావా లేకపోతే?
లేదు, ప్రోడక్ట్స్ ఎక్కువేం లేవు. నేను లాస్ట్లో ఒక ఆఫర్ పెట్టిన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని, ఆల్మోస్ట్ అయిపోయినాయి. అండ్ ఇది అమ్మేస్తలేను, క్లోజ్ చేస్తున్నా. ఈ పేరు మీద నడిపించడానికి ఎవరికి అధికారం లేదు వంశీ ఫార్మ్స్ అని.
ఓకే.
అది నా బ్రాండ్, నా ఓన్ బ్రాండ్. ఇది ఆ, మొత్తానికి క్లోజ్ చేస్తున్నా అనమాట. ఏదైనా స్టార్ట్ చేయాలంటే the end, దీనికి చాప్టర్ ఎండ్ అయిపోయింది, మళ్ళీ రీస్టార్ట్ ఉండదు దీనికి.
వంశీ ఫార్మ్స్ మళ్ళీ రాదు,
మళ్ళీ ఉండదు. వంశీ ఫార్మ్స్ అనేది ఫౌండర్ వంశీ ఫార్మ్స్ కనుక్కున్నాడు, ఆ ఫౌండర్ చచ్చిపోలే కానీ వంశీ ఫార్మ్స్ చచ్చిపోయింది. సో దీనికి మళ్ళీ పుట్టుకుండదు. కెరోసిన్ పోసి అంట పెట్టేసినాం మనం, చెట్టు ఉంటుంది కదా అట్లా. దీనికి మళ్ళీ పుట్టుకనో మళ్ళీ అది పెరగడమో చెట్టులాగా ఉండదు. It's dead అంతే. అందుకే నాకు పరామర్శించిండ్రు ఫోన్ చేసి, అర్థం చేసుకున్న వాళ్ళు ఏడుస్తున్నారు ఫోన్లో, నాకు ఏడుపు వస్తలేదు. అది నేను పెయిన్ లేక కాదు, నాకు జనరల్గా కూడా ఏడుపు రాదు. రఘువరన్ బీటెక్లో వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత వాడు ఎప్పుడో ఏడుస్తాడు చూడండి, అట్లా నేను ఎప్పుడో బర్స్ట్ అవుట్ అయినాక రిలీఫ్ వస్తుంది నాకు, ఇమ్మీడియట్గా రాదు. ఇప్పుడు కూడా ఏడవాలనే ఉంది, ఇంటర్వ్యూలో వ్యూస్ కూడా వస్తాయి కదా, అయితే కూడా ఏడుపు వస్తలేదు కానీ పెయిన్ ఉంది ఫుల్. సో మా మమ్మీ అయితే చాలా నాన్ స్టాప్ ఏడ్చింది మొన్న, ఊర్లో ఉంది అక్క వాళ్ళ దగ్గర గుంటూరులో.
ఉమ్, ఉమ్.
చాలా బాధ అవుతుంది బేట, అమ్మమ్మ కూడా ఏడుస్తూనే ఉంది నైట్ అంతా అది ఇది అంటే, ఏ లైట్ తీసుకోండి మీరు కూడా స్ట్రాంగ్ ఉండండి అది వాళ్ళు మాకు చెప్పడం, మేము వాళ్ళకి చెప్పడం. ఫ్రెండ్స్ కొందరు రిలేటివ్స్ కాల్ చేసి ఒకరు చచ్చిపోతే ఎట్లా పరామర్శిస్తారో అట్లనే పరామర్శిస్తున్నారు, ఏం కాదు స్ట్రాంగ్ ఉండు ఇంకా
అంతే కదా, ఒకటి చచ్చిపోతున్నట్టు మన ఫ్యామిలీలో ఒకటి ఒకటి పోతున్నట్టు.
అదే అంటే నిజంగానే అది నా బేబీ అనుకోండి, మీకు లాస్ట్ టైం కూడా చెప్పిన నా బేబీ లాగానే, అంటే రియల్ బేబీ లేదు కాబట్టి అదే నాకు ఇట్లా పిల్ల పిల్లలాగా అనిపిస్తుండే, చిన్నగా గ్రో అవుతున్నట్టు డైలీ చూసుకోవడం, అక్కడ ఒక ఎనర్జీ కూడా స్ప్రెడ్ అవుతుంది. నేను పోయి ఇక్కడ వీడియో అక్కడ వీడియో చేయడం వల్ల అది ప్లేస్ని ఓన్ చేసుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో ఎమోషనల్ కనెక్ట్ ఉంటుంది.
మరి వేరే ప్లేస్లో ఏదైనా మంచి ప్లేస్లో ఇది వెళ్తుంది అన్న దగ్గరికి వెళ్ళి షిఫ్ట్ చేసి అక్కడ ట్రై చేయాలనిపించలే?
అంటే చేయలేము. వంశీ అంటే కల్తీ ప్రోడక్ట్స్ అమ్ముతాడు, వంశీ అంటే ఎక్కువ రేట్లు పెడతాడు. యాక్చువల్గా నేను వారధి ఫార్మ్స్ టైంలో కూడా నాది ఒక వీడియో ఉంటుంది చూడండి, నా కాన్సెప్ట్ అంతా వేరుండే, Organic products at affordable prices ఉండే. ఆ చిన్న స్టోర్ సింపుల్గా పెట్టుకొని దాంట్లో సింపుల్ ప్యాకేజింగ్ అంతా కొంచెం రేట్లు తక్కువ పెట్టి అట్లా ఇయ్యగలిగిన నేను. అప్పుడు కూడా ముగ్గురు నలుగురు ఫార్మర్స్ దగ్గర తెచ్చి సేల్స్ కూడా తక్కువ ఉండే. తర్వాత తర్వాత ఇది బ్రాండ్ చాలా పెద్దగా అయిపోయింది వంశీ ఫార్మ్స్ అయింది కదా అని ఎక్కడి నుంచో బేగం బజార్ నుంచి తీసుకొచ్చి ఇవ్వలేదు, కానీ ఫార్మర్స్ అంతమంది లేరు కదా, ఫార్మర్స్ నుంచి ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ దగ్గర తీసుకోవడం వల్ల స్లైట్గా ప్రైస్ వేరియేషన్ వచ్చింది.
సో గచ్చిబౌలి ఆ ఏరియాలో వాళ్ళకి చూసేది క్వాలిటీ అండ్ హెల్త్, డబ్బులు చూడరు. సో అట్లాంటి ప్లేస్లో అమ్మితే పోతుంది అనుకుంటే, లేదు నువ్వు మోసం చేస్తున్నావు, నువ్వు తక్కువ రేట్కి తెచ్చి ఎక్కువ అమ్ముతున్నావు అని స్ప్రెడ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఈ ఒక చిన్న డౌట్ చాలు కదా, ఏ పోంతి ఇది మంచి లేదంట.
హ్మ్. ఆ!
ఒకవేళ హస్బెండ్ కొందామన్నా వైఫ్ వద్దంటది, వైఫ్ కొందామన్నా హస్బెండ్ వద్దంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే పోదాం పా ఇక కొందాము అని వస్తే లిఫ్ట్ ఉంటుంది ఆడ.
<chuckles> కాదు, పెద్ద స్టోర్ పెట్టినన్ని రోజులు కూడా ఉంచలేనట్టున్నావుగా.
ఏది
ఇప్పుడు Vamshi farms like May thirty first open చేసావు.
ఉంది, ఫస్టే open అయింది May May thirty ఫస్ట్కి ఓపెన్ అయింది. అంటే జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్.
అది అది ఓపెన్ చేయడానికి ముందు నుంచి నువ్వు వీడియోలు చేసావు. లైక్ నేను ఇది అవుతుంది, ఈ వర్క్ అవుతుంది, ఆ వర్క్ అవుతుంది. ఎన్ని నె- ఎన్ని నెలలు చేసావు?
అవునవును, మొత్తం ఇది మార్చ్లో స్టార్ట్ చేసిన.
ఆ, March, April, May, June,
March, April, May, June, July, August, September, October, November, December, ten months
December, ten మంత్స్లో. అంటే హాఫ్ ఆఫ్ మంత్స్ తయారు చేయడానికి అయింది, హాఫ్ మంత్స్ క్లోజ్ చేయడానికి ఇది అయిపోయిందంటే.
అయింది. కానీ అది ఇంపాక్ట్ ఏమో ఆరేళ్ళకి సరిపడా క్రియేట్ అయింది, ఇంకెక్కువనే అయింది.
<laughs>
ఎందుకంటే ఎక్కడ పోయినా, మొన్న వేరే ప్లేసెస్కి పోతున్నా, ఎక్కడ ఏ ఊరికి పోయినా కూడా గుర్తుపట్టని వాళ్ళు లేరు.
హ్మ్.
అది చర్చ అయిందిలేండి, వంశీ ఫార్మ్స్ కరెక్టా, వంశీ చేసేది కరెక్టా. మొన్న మా మామ వాళ్ళు కూడా అంటున్నారు, అంటే ఆడపిల్లతో చేస్తే ఏమవుతుంది అసలు, ఎవరికి ఏం ప్రాబ్లం అని మా మామ అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తప్పేముంది, గర్ల్తో చేయరాదు అని ఇక్కడ రాజ్యాంగంలో రాసి ఉందా అసలు?
హ్మ్.
ఎందుకు
హ్మ్. కాదు మరి ఆ అమ్మాయి ఎందుకు పగబట్టింది నీ మీద? దాని తర్వాత మళ్ళీ ఒక ఇంటర్వ్యూ కూడా పడినట్టుంది.
ఎవరు ఇచ్చిండ్రు?
<smacks lips> ఇంకొక అమ్మాయి, ఆహ్, ఏ అదే రిపోర్టర్, లైక్ ఆమె యాంకర్.
ఏ అమ్మాయి పేరు? పగేం పట్టలేదు ఇక, వాళ్ళకి ఏదో ఉంటుంది కదా, అంటే ఏదో ఒక వ్యూస్ కోసమో ఇంకోటో.
హ్మ్. ఏమైనా అయిందా? ఏమైనా ఇష్యూ అయిందా?
ఇష్యూ ఏం కాలేదు అసలు. అప్పుడు మనం మాట్లాడుకున్నదే, యాంకర్స్ ఎందుకు ఓవర్ ఎగ్జైట్ అవుతున్నారు, వంశీ ఇట్లా తిరుగుతాడా, వంశీ ఇట్లనా అట్లనా అని ఎందుకు అంటున్నారు, వాళ్ళకి ఏమైనా చూసిండ్రా మన దగ్గర నుంచి, ఒకరు చెప్తే నమ్మేస్తారా అని అట్లా అనేసరికి వాళ్ళకు మమ్మల్ని కూడా ఏదో అంటున్నాడు అని వాళ్ళు వాళ్ళు ఇక మళ్ళీ ఇంటర్వ్యూలు చేసుకున్నారు అంతే.
హ్మ్. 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 ఆహ్, అర్పిత అనేది తీసుకొని రావడం జరిగింది రీసెంట్‌గా ఇంటర్వ్యూ.
అవునవును.
ఆమెను నేను అడిగా. లైక్ నేను పర్సనల్‌గా కూడా అడిగాను. ఆఫ్ కెమెరా అడిగా. ఆన్ కెమెరాలో కూడా అడిగాను. సేమ్ ఆన్సర్, యా కరెక్ట్‌గా ఉంటాడు వంశీ ఇది అది అని కరెక్ట్‌గా చెప్పింది. బట్ ఆమె మేబీ ఆమె ఇంకా ఎక్స్‌ప్లెనేషన్ కరెక్ట్‌గా ఇవ్వలేకపోయిందేమో. బట్ అంత కరెక్ట్‌గా చెప్తుంది. అంత బానే ఉంది.
బాగానే ఉండే మా మధ్యలో, అసలు ఏ డిస్ప్యూట్ రాలే, ఏం రాలేదు.
ఆ!
నేను ఒకరోజు డబ్బులు లేక చెప్పిన, ఇది కూడా అదే డబ్బులు లేవు అర్పిత, నీకు ఇయ్యలేను, ఆపేద్దాం వీడియోస్ అని ఇద్దరికి చెప్పిన, శ్రవంతికి అర్పితకు.
ఆ! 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 ఆ!
అర్పిత సరే అన్నది, శ్రవంతి సరే లేట్గా ఇచ్చినా సరే నాకు కొంచెము టైం తీసుకొని ఇవ్వండి అన్నది.
హ్మ్.
అందుకు ఇంకొన్ని వీడియో చేయగలిగిన, టైం తీసుకొని ఇస్తాము అని ఉద్దర పెట్టిన తన దగ్గర.
ఓకే. <laughs> వంశీ పర్సనల్ లైఫ్‌లో చేసిన తప్పు ప్రొఫెషనల్ లైఫ్‌లో కూడా చేశారు అనంటే యా యాక్సెప్ట్ చేస్తావా?
అంటే to some extent maybe it's true from others point of view, but నేనైతే every day in day out పని తప్ప వేరే ధ్యాస లేకుండే నాకు.
హ్మ్. హ్మ్.
పని చేస్తూనే ఉన్నా. మీరు అబ్జర్వ్ చేస్తే కూడా ఒక్కరోజు కూడా వీడియో రాకుండా లేదు.
హ్మ్.
అంత ఈజీ కాదు కంటెంట్ క్రియేట్ చేయడం.
హ్మ్. హ్మ్.
సో పర్సనల్ లైఫ్లో కూడా నేను ఏ తప్పు చేయలేదు, స్ట్రాంగ్గా నేను నమ్ముతాను, నాకు చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇది ఎట్లా జరుగుతుందంటే నేను ఈ మధ్యన బిలీవ్ చేసేది అన్నీ మన చేతిలో లేవు, అంతా మనం రైడ్ చేసుకుంటూ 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 పోయినా ఎక్కడి నుంచో ఏదో ప్రాబ్లం వచ్చి మనం సఫర్ అవుతాం అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అట్లే సఫర్ అయింది నా పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ రెండు జీరో కానికే రీజన్ మొత్తం నేనే కాదు, అది చాలామంది ఇంపాక్ట్, చాలామంది ఇంటర్ఫియరెన్స్ ఉంది దీంట్లో.
హ్మ్. హ్మ్. అచ్చా!
సో చాలా చాలా మంది నన్ను ఓన్ చేసేసుకున్నారు. ఎంత ఓన్ చేసుకున్నారు అంటే ఇప్పుడు నేను తాగొస్తే ఇంటికి నైట్ డాడీ తిట్టిండు అనుకోండి, అది డాడీ వరకే.
హ్మ్.
ఇప్పుడు నేను తాగేది, అమ్మాయితో తిరిగేది అంత డాడీ ఒక్కడే కాదు, నాకు మొత్తం లోకమంతా డాడీలు అయిపోయినరు.
డైలీ
మొత్తం ఇంత ఇంత మంది నా పైన ఎగబడి నువ్వు ఇట్లా చేస్తే కరెక్ట్, నువ్వు ఇది చెయ్యాలి అని ఒక టీచరు, ఒక ఫాదరు, ఒక ఒక పేరెంట్ లాగా, ఒక టీచర్ లాగా నన్ను ఇట్లా ఇట్లా వేలు పెట్టి చూపిస్తున్నారు.
హ్మ్. గైడ్ చేశారు. ఆ!
ఎవ్వరికి ఏం ఎఫెక్ట్ అయితే లేదు. మళ్ళీ ఎఫెక్ట్ కాందే you have to travel in this way, this manner అని చెప్తున్నారు.
ఆ! హ్మ్.
సరే నేను మంచినే ఉన్నా, నన్ను వదిలేసేయండి, నేను హ్యాపీగానే ఉన్నా, హ్యాపీగానే పని చేసుకుంటున్నా అన్న. నువ్వు హ్యాపీగా ఉంటే మేము చూడలేము అట్లా, నువ్వు ఏడవాలే, నీకు డివర్స్ అయింది, నువ్వు వంశీ ఫార్మ్స్ పెట్టుకొని కూడా క్లోజ్ చేసుకొని నువ్వు ఏడవాలే, అయితేనే మాకు ఆనందం అని కొంతమంది అనుకున్నారు.
ఆ! హ్మ్.
ఆడికి కూడా చాలామంది సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారులేండి, అందుకే నడిచింది ఇన్ని రోజులు.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొందరికి ఆ రోల్ తీసుకోబుద్ది అయింది, ఫ్యామిలీ మెంబర్ రోల్, నాకు ఇట్లా శాసించే రోలు.
మీకు ఫ్యామిలీ. ఆ! ఆ!
సో ఎందుకు అట్లా అయింది, చాలా ఓన్ చేసుకున్నారు లేండి. నన్ను బయట కూడా వంశీ గారు అన్నారు, వంశీ సార్ అన్నారు, ఏమన్నారు, హే వంశీ, హాయ్ వంశీ అనే పలకరిస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి రోజు చూసి చూసి వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నా నేను అన్నట్టు అనిపిస్తుంది అనమాట. వేరే వాళ్ళు షాక్ అవుతారు మా ఫ్రెండ్స్, నీ ఫ్రెండారా ఆయన, ఏంది వంశీ హాయ్ అంటాడు అంటే, ఏ అంతేరా అందరు అట్లే పలకరిస్తారు ఫామ్కి వచ్చిన వాళ్ళు కూడా అని చెప్తారు
ఆ! ఆ! కాదు ఏదైనా ఇంకొక ఈ ఫేమ్‌తోని వేరే బిజినెస్ ప్లాన్ చేస్తూ చేయడానికి ప్లాన్ చేయడం వల్ల లైక్ ఇది ఆపేస్తున్నావని మైండ్‌లో అను.
అని కూడా అనుకుంటున్నారు. నేను కమెంట్స్ ఏం చదవలేదు వీడియోకి కూడా.
హ్మ్.
అట్లేం లేదు, అట్లా ఐడియా ఉండింటే బాగానే ఉంటుండే, ఏం ఐడియా లేదు.
హ్మ్.
సో యాజ్ ఆఫ్ now అయితే వన్ వీక్ నుంచి బ్రేక్లోనే ఉన్నా.
హ్మ్.
నెక్స్ట్ ఏం చేయాలనేది అయితే ఎవరైనా క్వశ్చన్ అడిగినా కొంచెం ఇరిటేషనే వస్తుంది, జాబ్ వదిలేసి ఇంట్లో కూర్చుంటారు చూడండి, అట్లే ఉంది పరిస్థితి.
ఆ! ఆ!
సో ఖాళీ ఉన్నా, ఎందుకంటే వైఫ్తో స్పెండ్ చేద్దామంటే వైఫ్ లేదు, ఫామ్స్తో స్పెండ్ చేద్దామంటే ఫామ్ లేదు, ఎవరితో స్పెండ్ చేయాలన్నా అందరికి భయం సృష్టించిండ్రు కొంతమంది, వంశీతో జాగ్రత్త వంశీతో జాగ్రత్త అని కూర్చొని చూపిస్తారు చూడండి.
<laughs>
సో అట్లా ఒక మనుషులల్లో ట్రావెల్ చేద్దామన్నా ఒక నాకే కన్ఫ్యూజన్ ఉంది, ఇంట్లో కూర్చుందామంటే డిప్రెషన్ వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. <chuckles>
సో ఇంటర్వ్యూ రూమే బాగుందని ఇంటర్వ్యూలు ఇస్తున్నా.
<laughs> యాహ్! అందరిని మోటివేట్ చేసే మూర్ మీరు ఈ విషయంలో లైక్ మీ ఇప్పుడు ఏదైతే మీ లైఫ్‌లో జరుగుతుందో అందులో ఫెయిల్యూర్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు దీనికి?
దీంట్లో గ్రేట్ లైఫ్ లెసన్ ఉంది.
హ్మ్.
నాకే కాదు, నన్ను నా గురించి మాట్లాడిన వాళ్ళకు అందరిది ఒక చాప్టర్ లాగా తీసుకుంటే ఇంతకన్నా మోటివేషన్ ఒకటి ఉండదు.
హ్మ్. హ్మ్.
అంటే చెప్పాల్సిన అవసరం లేని మోటివేషన్. ఒక పర్సన్ హైలో స్టార్ట్ అయ్యిండు, మ్యారేజ్ వీడియోస్, మ్యారేజ్ అవి ఫుల్ వ్యూస్ వస్తుండే, మా ఫోటోలకు ఫుల్ లైక్స్ వస్తుండే.
హ్మ్. హ్మ్.
తర్వాత డివర్స్ అయినాక నువ్వు వేస్ట్ కానీ అది ఇది హీరోలా చూసిన వాళ్ళే జీరోలా చూసిండ్రు.
జీరో. హ్మ్.
మళ్ళీ ప్రొఫెషనల్గా కూడా అందరు హీరోలా చూసిండ్రు, లాస్ట్కి జీరోలా చూసిండ్రు. నేను ప్రొఫెషనల్గా జీరో అయితే సెలబ్రేట్ చేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా బాధపడ్డారు. మీరు కమెంట్స్లో నాకు మా అన్న ఒకటి రెండు చెప్పిండు, నన్ను బాగా నెగిటివ్ చేసి నన్ను వీడు నాశనం అయిపోవాలి, వీడు అమ్మాయిలతో తిరుగుతుండు అది ఇది అనుకున్న వాళ్ళు కూడా అరే మా వల్లనే ఏమన్నా క్లోజ్ అయిందా అని బాధపడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దీంట్లో ఏముందంటే లెసను, ఒక ఎంపైర్ కూలిపోవాలంటే వాళ్ళే తప్పు చేయాల్సిన అవసరం లేదు, చుట్టూన్న వాళ్ళ తప్పుల వల్ల కూడా దాన్ని కూల్చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెన్నుపోటు అంటారు కదా, సో ఇది ఒక పెద్ద వెన్నుపోటు లాంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నన్ను నేను ఊరేసుకొని చచ్చిపోలే, నేను వెనుక నుంచి వచ్చి కుచ్చి కుచ్చి చంపినట్టు ఇది.
హ్మ్. హ్మ్.
సో నన్ను ఏం చేయలేక నా ఫార్మ్స్ని చేసేసిండ్రు అని అది కూడా హార్ట్ బ్రేకే.
హ్మ్.
అంటే చాలా చాలా సెన్సిటివే ఇది, ఎందుకంటే లక్షల లక్షల అప్పు ఉంది, అంటే చాలా అప్పు ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ అడుగుతున్నారు, వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాదు, టైం తీసుకుంటున్నా. అండ్ దాంతోపాటు నెక్స్ట్ ఇన్కమ్ సోర్స్ ఏది లేదు నాకు, అందుకే ఇంత బాధపడుతున్నారేమో పేరెంట్స్ కూడా.
హ్మ్. హ్మ్.
అండ్ నా ప్లేస్లో ఉంటే వేరే వాళ్ళు సూసైడ్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువనే ఉండే. నేను బయటికి నవ్వుతున్నా కానీ చాలా సఫకేటింగే ఉంది.
హ్మ్. హ్మ్.
నేను ఎట్లా ఓవర్కమ్ చేసి ఇక బతకాలి కాబట్టి, ఇంకా ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి ఆ పాట ఉంటుంది కదా కేర్ ఆఫ్ కంచెరపాలెంలో, రేపే టౌన్ చూడాలంటే నీ ఉనికి ఉండాలి కానీ, సో రేపేమవుతుందో చూడాలంటే మనం ఉండాలి కదా.
హ్మ్. కల ఆ! ఆ! అవును. అవును. అవును.
అందుకు గుండె ధైర్యం ఒక్కటి ఉంది, ఇంకేం లేదు నా దగ్గర.
హ్మ్.
అసలు ఆస్తులు కూడా లేవు, ఆస్తులు అని ఉంటే ఒక రెండు ఎకరాలు అమ్మేసి అందరికీ తీర్చేస్తుంటే అని ఒక రూపాయి ఆస్తి లేదు, అప్పులు తప్ప ఏం లేవు. దాంతోపాటు నెగటివిటీ కూడా ఉంది.
నెగటివిటీ. అవును మరి ఇంక ఈ నెగటివిటీతో మళ్ళీ వేరే బిజినెస్ చేయలేవు కదా! ఒకవేళ ఇది చేసినా కూడా మళ్ళీ అదే నెగటివిటీ స్టార్ట్ చేస్తారు కదా!
అంటే కంప్లీట్ లేదు కదా, హండ్రెడ్ ఆన్ హండ్రెడ్ లేదు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది.
హ్మ్. హ్మ్.
ఫిఫ్టీ మెంబర్స్ వంశీ హైలైట్ అంటారు, ఫిఫ్టీ మెంబర్స్ వంశీ వేస్ట్ గాడు అంటారు.
హ్మ్.
సేమ్ బిగ్ బాస్లో దాంట్లో ఉంటుంది చూడండి, కొంచెం అట్లుంది, యునానిమస్గా లేదు.
<laughs> ఆ! వి విన్నర్‌కే. ఆ!
కాకపోతే నేను అంత క్లాసులల్లో అక్కడ యునానిమస్ చూస్తుంటే కొంతమంది పిల్లలు ఉంటే తొంభై ఎనిమిది మంది సార్ హైలైట్ చెప్తాడని మంచి అట్లుంటుండే అక్కడి నుంచి.
హ్మ్. కాదు ఇప్పుడు నువ్వేదైనా వేరే బిజినెస్ పెట్టావనుకో. మళ్ళీ ఇదే పోట్లు, ఇవే పాయింట్లు, ఇవే కామెంట్లు, ఇదే బ్యాడ్ చేస్తే ఏం చేస్తావు?
అవును, అందుకే ఆలోచిస్తున్నా వెనకాలండి నడిపియాలా అని. నేను ఆన్ స్క్రీన్ రాకుండా దాచుకొని వెనకాల ముందు వేరే ఫేస్ని పెట్టి వేరే హీరోనో హీరోయిన్ అట్లా చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
లేదా ఇదంతా వద్దు అనుకొని వేరే ఏదైనా జాబ్ చేయొచ్చు, లేదా ఇంకో వ్యవసాయం ఎవరు కనపడకుండా చేయొచ్చు.
చేయగలవా జాబు?
అంటే జాబ్ అంటే ఫ్లెక్సిబుల్గా మనకు తగ్గట్టు ఏదన్నా నెలకు ఐదు లక్షలు ఇచ్చిండ్రు అనుకోండి, ఎనిమిది గంటల జాబ్ ఉందనుకోండి, చేయగలను.
అదే. ఆ! హ్మ్. ఆ!
అంటే అప్పులు తీర్చేంత వరకు చేసేస్తా. సో అది ఒక టూ ఇయర్స్ చేసి అప్పులన్నీ తీర్చి తర్వాత ఏదన్నా స్టార్ట్ చేసుకుంటా.
ఇప్పుడు నెలకి ఐదు లక్షలు టూ ఇయర్స్ పని చేయాలి. అప్పుడు తీరుతది అప్పు.
అందుకంటే అరవై లక్షలు అరవై లక్షలు దాంట్లో ఒక పది పది లక్షలు నా ఖర్చులు పోయినా కోటి రూపాయల అప్పు అనేది తీరిపోతుంది.
<laughs> కోటి రూపాయలు ఉందా అప్పు?
తర్వాత ఆల్మోస్ట్ ఉంది. సో యాభై లక్షలు వరకు ఒక్క ఇన్వెస్టర్కే ఉంది, ఇంకా కూడా లక్షలు లక్షలు ఉన్నాయి వేరే వాళ్ళకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగానే అయినాయి కానీ ఏమో అది
ఈ ఈ దీనివల్ల ఏమైనా వచ్చేవి ఉన్నాయా? ఇప్పుడు ఈ సేలు?
ఏం లేవు, చిల్లర పైసలు రావడమే. ఓనర్ ఒకటి ఏమైనా అడ్వాన్స్ తిరిగిస్తే అది హెల్ప్ అవుతుంది. ఆరు నెలలు అడ్వాన్స్ ఉంది వాళ్ళ దగ్గర, ఒక నెల నేను ఇయ్యలేదు, ఇంకో ఐదు నెలలు ఉంది.
హ్మ్.
కానీ వాళ్ళు కూడా ఏమేమో అంటున్నారు, చూడాలి.
హ్మ్. హ్మ్. మరి అది ఐదు నెలలు ఉన్నది అంటే నడిపించాల్సింది ఒక ఐదు నెలలు అలాగా.
అట్లా ఒప్పుకుంటలేరు, ఇయ్యో నడిపియో అంటున్నారు.
ఆ!
ఇప్పుడు మనం అమౌంట్ పే చేసి కరెంట్ మంత్ది కూడా నడిపియమంటున్నారు. ఐదు నెలలు ఉంది కానీ నడిపించుకుంటాము అంటే అట్లా ఒప్పుకుంటలేరు.
మీ పేరెంట్స్ లైక్ డౌట్ జనాలకి. లైక్ ఇప్పుడు మీ పర్సనల్ లైఫ్‌లోనే ఫెయిల్ అయ్యి, మళ్ళీ ప్రొఫెషనల్ ఇలా ఫెయిల్ అయ్యి, ఇలా మీ ఫ్యామిలీ మెంబర్స్ గాని, మీ పేరెంట్స్ గాని ఏం రియాక్ట్ అవుతున్నారు? ఏమంటున్నారు అని అడుగుతున్నా.
అంటే it's not over until it's over. వాళ్ళకు కూడా అది తెలుసు, వంశీ చాలా strong character, he'll bounce back strongly అని అందరూ నమ్ముతున్నారు, జనాలు కూడా నమ్ముతున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఒక చాప్టర్ ఎండ్ అయింది.
హ్మ్.
బుక్ అంటే ఒక చాప్టర్ కాదు కదా, వంద చాప్టర్లు ఉంటాయి, దాంట్లో ఒక చాప్టర్ ఎండ్ అయితే ఎండ్ కాదు కదా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఫెయిల్ ఫెయిల్ అనేది కూడా ఫస్ట్ అంతా సక్సెస్, తర్వాత అంతా ఫెయిల్, మళ్ళీ సక్సెస్, మళ్ళీ ఫెయిల్, మళ్ళీ ఒకటి స్టార్ట్ చేసి ఈసారి ఇక ఫెయిల్యూర్ లేకుండా ఎండ్ వరకు దీన్ని తీసుకుపోవాలన్నమాట.
హ్మ్. ఫెయిల్.
ఏదన్నా
మనం అనుకుంటే అయితదా?
కాదు కానీ అనుకోవాలి కదా, అనుకోకుంటే అసలే కాదు, స్టార్టే కాదు.
ఆ! అవును.
కాకపోతే ఇది ఒకటి ఉంది గట్టిగా నాకు అర్థమైంది ఏంటంటే నేచర్ ఒకటి ఉంది. మనము మంచిగా ఏదన్నా చేస్తుంటే ఏదో ఒక డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతున్నాయి, అంటే మన ప్రమేయం లేకుండానే అవుతున్నాయి, యాక్సిడెంట్ లాగా ఉందన్నమాట ఇది.
హ్మ్. హ్మ్.
సో అట్లాంటి యాక్సిడెంట్లు చాలానే జరుగుతున్నాయి. అప్పుడు అనిపిస్తుంది అరే దేనికోసమో ఏమేమో చేస్తున్నాం, అంత క్యాల్కులేటెడ్గా బతుకుతున్నాం, కానీ ఏదో ఒకటి వచ్చి ఎఫెక్ట్ కొడుతుంది, ఏం చేయాలో అని కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే నిజంగానే దేవుడు ఉన్నట్టున్నాడు, పవర్ ఉన్నట్టుంది, నేచర్ ఉన్నట్టుంది, అది మనల్ని చూస్తుంటుందేమో, దిష్టి తగులుతుందేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ మొన్న ఒకసారి సాంగి టెంపుల్ పోతే నాకు అసలు వీటిపైన పెద్ద నమ్మకం ఉండకుండే చిలక జ్యోతిష్యం చెప్తారు కదా, ఆయన అది కార్డు తీసి చిలక జ్యోతిష్యం చెప్తున్నాడు.
హ్మ్. ఆ! హ్మ్.
చూసి నాకు పెళ్ళైన విషయం చెప్తున్నాడు, నాకు డివర్స్ అయిన విషయం చెప్తున్నాడు, మీకు మళ్ళీ రెండోసారి పెళ్ళి అవుతుంది అంటున్నాడు. చాలు ఒకసారి అని అందం అనుకున్నా, అదే అనుకున్నా ఫ్యాన్.
ఏ వి వీడియో చూసి చెప్పాడేమో. <laughs>
కానీ ఆయన అసలు చాలా ఏజ్డ్ పర్సన్ ఉన్నాడు, ఆయన ఏం గుర్తుపట్టినట్టు లేడు, వెరైటీ ఉన్నాడులేండి ఆయన ఫ్యాన్ అయితే అర్థమైపోతుండే.
హ్మ్. హ్మ్.
ఆయన అదొకటే కాదు ఇంకా వేరే వేరే కూడా నిజాలు చెప్తున్నాడు. ఇక ఈ ఇంది ఇంత పవర్ ఉంటుందా అంటే వేరే వాళ్ళ పక్కన వాళ్ళ నా ఫ్రెండ్స్ అంటున్నారు దాంట్లో ఏదో ఫార్ములా ఉంటుందంట, రాశులు అవి ఇవి.
హ్మ్. అవును. అక్కడ రాసుంటది.
సరే అది పోని మహాబలేశ్వర్ పోయినా ఆడ చెయ్యి చూసి ఆయన నాకు ఎవరి వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏమైతుంది, నీ దగ్గర అందరు డబ్బులు ఉన్నాయి అనుకుంటారు కానీ నీ దగ్గర లేవు అని నార్త్ ఇండియన్ పామిస్ట్ సేమ్ ప్రభాస్ లాగా చెయ్యి చూసి మొత్తం చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లా కళ్ళ కట్టినట్టు నువ్వు మనసులో ఒక నంబర్ అనుకో, నువ్వు మీ అమ్మ పేరు అనుకో, ఏ నంబర్ అనుకున్నావో నేను చెప్తా అని నేను మనసులో అనుకున్న నంబర్ ఆయన బయటికి చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇక అంతకన్నా విచిత్రం ఉండదు. మళ్ళీ నంబర్ ఏదో వన్ టు టెన్ కూడా కాదు, వన్ టు థర్టీ మధ్యలో ఒక నంబర్ అనుకో అని నేను చెప్తా అంటున్నాడు మనసులో.
హ్మ్. హ్మ్.
లిప్ రీడింగ్ లేదు, ఏం లేదు. అట్లాంటి ఒక ఐదారు విషయాలు చెప్పిండు ఆయన. అప్పుడు జాతకాల మీద దీని మీద ఇదంతా నిజంగా ఉన్నట్టుంది, వీళ్ళు చాలా పవర్ఫుల్లే ఉన్నారు. రాధేశ్యామ్ అని సినిమా తీసిండు కదా, అది నిజంగానే ఉన్నట్టున్నాడు అట్లాంటి ఫేమస్ పామిస్ట్ అని అనిపించింది.
ఆ! అవును. అవును. అవును.
చేతి రాతలు, తలరాతలు, మంజునాథ సినిమాలైనా కనిపిస్తుంది చూడండి, ఇటు చస్తాడు నెక్స్ట్ అని అట్లా ఉన్నారు.
ఆ!
ఆ పవర్ కనుక్కునేటోళ్ళు, ఫ్యూచర్ ప్రెడిక్ట్ చేసేటోళ్ళు ఉన్నారు అనమాట.
హ్మ్. హ్మ్.
పాస్ట్ చెప్తున్నారు, ఫ్యూచర్ చెప్తున్నారు వాళ్ళు.
అవును. నీకు 'రాధేశ్యామ్' సినిమా నచ్చుతదా?
కొంచెం నచ్చింది ఎండింగ్ అదంతా కూడా నాకు బాగా అనిపించింది.
హ్మ్. నచ్చిందా? బావుంటది కదా!
ఫ్లాప్ అయింది కానీ మంచిగా అనిపించింది.
ఫ్లాప్ అయింది కానీ సమాజం యాక్సెప్ట్ చేయదు మనకి సినిమా నచ్చిందంటే.
యాక్సెప్ట్ చేయదు, కాకపోతే అది కొంచెం క్రియేటివే అనిపించింది.
<laughs>
జిల్లు డైరెక్టర్ కదా ఆయన, రాధాకృష్ణ బాగా తీసి.
హ్మ్. హ్మ్. కర్మని నమ్ముతావా?
ఇప్పుడు నమ్ముతున్నా కర్మ, నా కర్మ నమ్మాల్సి వస్తుంది.